మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
తిరుపతి నుంచి వచ్చాం. నా పేరు Amudala Tulasiram, TNTUC state organising secretary. మా మిత్రుడు కరాటి చంద్ర తిరుపతి టిఎన్టీయూసీ జిల్లా జనరల్ సెక్రటరీ, బీసీసీఎల్ నగర అధ్యక్షుడు మేడికుర్తి విశ్వనాథ్, అదేవిధంగా బీసీసీఎల్ నగర ఉపాధ్యక్షుడు జగదీష్. ఈరోజు యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా మా యువ నాయకుడు nara lokesh బాబు గారు chandrababu గారి ఆదేశాల మేరకు, pawan kalyan గారి సూచనల మేరకు ఈరోజు విజయనగరం జనసంద్రంగా మారింది. రాష్ట్రంలో జరుస్తున్న రావణ కష్టాన్ని, రావణ ప్రభుత్వాన్ని అంతమొందించి నీతివంతమైన, స్వచ్ఛమైన మంచి పరిపాలన అందించడానికి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రారంభించిన యువగళం పాదయాత్ర విజయవంతంగా పూర్తయింది. ఈ నక్కజిత్తుల జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుట్రలు కుతంత్రాలతో మా యువ నాయకుడు చేపట్టిన యువగళం పాదయాత్రకు శకునిలాగా ఎన్నో ఇబ్బందులు సృష్టించినా ప్రజల మద్దతుతో, పీడిత బడుగు బలహీన మైనారిటీ వర్గాల అండదండలతో, ప్రజల దివ్యాశీస్సులతో ఈరోజు 3300 కిలోమీటర్లు విజయవంతంగా పాదయాత్ర పూర్తి చేసి ఈ రాష్ట్రంలో నడుస్తున్న అక్రమ పాలనని, రావణ పాలనని అంతమొందించే యువ నాయకుడుగా, యువ కెరటంగా ముందుకు వస్తున్నాడు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన కుట్రలకి, కుతంత్రాలకి ఇటీవల మా నాయకుడు chandrababu గారిని, రాజకీయాల్లో ధర్మరాజు లాంటి వ్యక్తి chandrababu గారిని 53 రోజులు జైల్లో పెట్టి రాక్షసానందం పొందావు. దీనికి బదులుగా నువ్వు ఇంతకింత అనుభవిస్తావు. ప్రజాక్షేత్రంలో 175 సీట్లు కాదు కదా, 175 సీట్లలో నువ్వు డిపాజిట్ కోసం అల్లాడాలి. ఈరోజు chandrababu గారు, pawan kalyan గారు కలిసి ఎన్నికలకు ముందుకొస్తుంటే నీకు ఉచ్చలబోతోంది. మీ వైకాపా ఎమ్మెల్యేలకు పుర్రుబారుకుంటున్నారు. వాళ్ళిద్దరు బలహీనులైతే వాళ్ళని చిత్తుగా ఓడించి నీ వల్లైతే, chandrababu గారు pawan kalyan గారు బలహీనులైతే నీ వల్లైతే ఓడించు, మేము నిన్ను మట్టి కరిపిస్తాం. ఇక మీదట వైకాపా పార్టీకి ఈ ఆంధ్రప్రదేశ్లో మనుగడే లేకుండా చేస్తామని, దానికి ప్రజల మద్దతు సంపూర్ణంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
అంటే రోజా కూడా kodali nani కూడా మాట్లాడుతూ కూడా ఏ బహిరంగ సభకు వాళ్ళు చెప్పేంత tdp శ్రేణులు మొత్తం tdp శ్రేణులు ఒకటే చెప్తున్నారు, కానీ బయట మాత్రం ప్రజల్లో వేరే రకంగా ఉందని చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శిస్తున్నారు.
యువగళం పాదయాత్ర ముగింపు సభ విజయవంతమవుతుందని వాళ్ళకి తెలుసు. వాళ్ళకి కలలు వస్తున్నాయి, డిపాజిట్లు గల్లంతైపోతున్నట్టు కలలు వస్తున్నాయి రోజాకి, kodali nani కి. వాళ్ళ బాధలో, ప్రెస్టేషన్లో ఇంక ఏం చెప్పాలా, ప్రజల్ని డైవర్ట్ చేద్దాం, మరోసారి మోసం చేద్దామని ప్రయత్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారే ఏమారారు. 2019లో జగన్మోహన్ రెడ్డి ముద్దులు పెట్టి ఆదరించి నేనేదో చేస్తాను మీకంటే ఒక్కసారి మా ప్రజలు మోసపోయారు. నీకు ఇంకా మనుగడే లేదు, ఇంక నేను నమ్మనే నమ్మరు. శాశ్వతంగా వైకాపా పార్టీ భూస్థాపితం కావడం ఖాయం.